హలో గాయ్స్, నమస్తే, welcome to my channel. ఒక ప్లేస్కి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో నేను డ్రైవింగ్ చేస్తున్నా. ఇక్కడ మా మామ్ ఇన్నోసెంట్ ఎక్స్ప్రెషన్ చూడండి ఎంత క్యూట్గా ఉందో అసలు.
హాయ్ మమ్మీ. హాయ్ చెప్పు, బిగించిపోతామేట. బాయ్. మా మమ్మీ బిగించిపోతుంది.
కెమెరా చూపిస్తున్నాను కదా, కొంచెం షై ఫీల్ అవుతున్నారు. ఏంటి డ్రైవింగ్ చేస్తున్నా అని చెప్పేసి బ్యాక్ కూర్చున్నాను అనుకుంటున్నారా? నేను బిగినర్నండి. సో వర్షం పడుతుంది, ఈ టైంలో నేను డ్రైవ్ చేశానంటే ఇంటికి సేఫ్గా వెళ్ళలేమని చెప్పేసి మా వారు డ్రైవ్ చేస్తున్నారు. సో మమ్మీ డాడీ అయితే నన్ను చూడటానికి వచ్చారనమాట మా ఊరు రాయగడ. సో వచ్చారు కదా అని చెప్పేసి టెంపుల్ విజిట్ చేయడానికి అయితే వచ్చాము. సో ఈ టెంపుల్ పేరు వచ్చేసి మజ్జిగారమ్మ టెంపుల్ అనమాట. సో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు, బట్ ఇది చాలా ఫేమస్ టెంపుల్. సో దీపారాధన చేసుకుని అయితే లోపలికి వెళ్ళిపోయాం. సో అప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో వర్షం వల్ల ఎక్కడ క్లోజ్ చేసేస్తారని చెప్పేసి చాలా త్వరగా రీచ్ అయ్యాము టెంపుల్కి. సో దండం పెట్టేసుకొని రిటర్న్ అయిపోతున్నాము. సరే guys, see you next vlog. Video కనుక నచ్చితే like, subscribe for more videos.